నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి సంగారెడ్డి నియోజకవర్గం నిర్మలనే ఉంటుంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇంకా మూడేళ్ళు ఉండవచ్చు అయినా సరే నెల రెండు నెలల ముందు లేదు సీఎం రేవంత్ రెడ్డి పిలిచి లేదా రాహుల్ గాంధీ పిలిచి నువ్వు పోటీ చేయని చెప్తే మళ్ళీ సార్ చేంజ్ చేస్తాడనైతే మీరు కలర్గా అనుకుంటున్నారు రాహుల్ గాంధీ గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు గానీ లేదా మన మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గానీ లేదు జగన్ నువ్వే ఉందని చెప్పినా నేను నెక్స్ట్ ఎలక్షన్ లో సంగారెడ్డి నుంచి పోటీ చెయ్యను ఇక్కడ నుంచి నిర్మలనే ఉంటది ఇక దాంట్లో నో డౌట్ కాబట్టి ఇంకా టీజీఐసి చైర్మన్ గా ఎన్ని నెలలో ఉంది ఇంకా మూడు నెలలో నాలుగు నెలలో ఉంటది లేకపోయినా మన గవర్నమెంట్ ఉంటది కదా కాబట్టి నిర్మలా మీకు ఫుల్ టైం ఇస్తున్నది ఇంకా ఇస్తుంది